మనకి ఏది దక్కుదలో రాసి ఉంటుంది, మనం అట్టా పోదాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉద్యోగం పరంగా కారు ఇచ్చారు, లేకపోతే ఇంకోటి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి భగవంతుడి ప్రాప్తం మనది అనుకునే మనస్తత్వం నా బోటుడుకు. ఇది ఇంతవరకు మన కష్టం మనం చేస్తా పోదాం, భగవంతుడి ప్రాప్తం బాగుంటే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేకపోతే స్ట్రింగర్గా ఉన్నోడు అక్కడే ఉన్నోళ్ళు బోల్డు అంతమంది అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఉన్నోళ్ళు, లేకపోతే స్టాఫర్గా ఉన్నోళ్ళు అక్కడితో ఉన్నోళ్ళు అంతే ఉన్నోళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇవాళకి కూడా మనం వెళ్ళిపోయాం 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 ఎక్కడికో వెళ్ళిపోయి ఆ వైస్ ప్రెసిడెంట్ల దాకా చేశాక ఇప్పుడు మనం ఏం చేసుకుంటున్నాం, ఇవాళకి కూడా మన టూ వీలర్ నా టూ వీలరే నాకు ఫైనల్.
హ్మ్.
ఆ పైన ఏదన్నా వస్తే ఆ తాత్కాలికంగా ఫీల్ ఇంతే.
అవును. హ్మ్.
నా నేను తినేది ఆ పప్పు కూరే ఆ ఇదే.
అంతే.
స్టార్ హోటల్కి వెళ్ళిన రోజులు ఉంటాయి, ఇది ఉంటాయి, బట్ నా ఈ లైఫ్ స్టైల్కే నేను కమిట్ అయ్యి ఉన్నా.
హ్మ్. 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 అంతే. హ్మ్.
ఆ పైనది వస్తే అదృష్టం, లేకపోతే లేదు.
అంతే. అంతే.
ఇది అవతల అందరికీ ఉంటే అసలు ఈ దేశంలో ఎవరికి ఏ గొడవ ఉండదు.
సంపాదన పెరిగింది గానీ ఎవడు బంగారం తినడు కదా! <chuckles> అన్నమే ఆ పప్పే తింటాడు.
అది అది వీళ్ళకి ఎట్లా అయిపోతుందండి, ఇంకా సంపాదించాలి, సంపాదించినోడికే సమాజంలో విలువ, సంపాదించినోడికే సీట్లు వస్తాయి, సంపాదించినోడికే పదవులు వస్తాయి, డబ్బులు ఖర్చు పెడితేనే పోస్టులు వస్తాయి.
అది. హ్మ్. అది. హ్మ్.
ఈ టైప్ ఆఫ్ ఫీలింగ్ పెరిగేటప్పటికి ఈ అనైతిక చర్యలకు పాల్పడుతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడ లోకల్గా వీళ్ళు చేస్తుంది తెలియకపోవడం ఉండదు ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి తెలుసు.
అదే. అవును. హ్మ్.
వాళ్ళు ఎందుకు పైకి ఇంటిమేట్ చేయట్లేదు?
హ్మ్.
కనీసం దానికి ఒక సిస్టమ్ పెట్టుకోండి ఎప్పటికన్నా.
హ్మ్.
అలాగే ఈ వ్యవహారం ఇట్లాగా బెల్ట్ షాపుల మీద మీ అదుపు లేదనేది అర్థమైపోతుంది కదా, వైన్ షాపుల మీద మీ మీ ఇది లేదనేది అర్థమైపోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
బేసిక్ ఏమైపోయింది, వాళ్ళకి ఒక మోసం చేశారు మీరు. ఇరవై శాతం లాభాలు వస్తాయని టెండర్లు పిలిచారు కదా షాపులకి, చివరికి ఎంత చేశారు?
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
తొమ్మిది శాతం.
హ్మ్.
ఫస్ట్ ఐదు శాతం, తర్వాత తొమ్మిది శాతం.
అవును.
ఇరవై రూపాయలు వస్తుందని.